శ్రీమాత్రే నమః. ఆషాఢమాసం గోరింటాకు పెట్టుకోవాలని ఒక సాంప్రదాయం మన రాష్ట్రంలో కాక చాలా రాష్ట్రాలలో ఈ సాంప్రదాయం ఉంది. గౌరీదేవి ఇంట పుట్టిన ఆకు గోరింటాకు. ప్రతి ఆషాఢమాసం పార్వతీదేవి పుట్టింటికి వెళ్ళి గోరింటాకు పెట్టుకుంటుందని సాంప్రదాయంలో చెబుతూ ఉంటారు. పెళ్ళిగాని ఆడపిల్లలు గోరింటాకుని తెచ్చి రుబ్బి ఐదుగురు ముత్తైదువులకు ఇచ్చి తను పెట్టుకుంటే త్వరగా కళ్యాణం అవుతుందని సాంప్రదాయం చెబుతుంది. గోరింటాకు పెట్టుకుంటే గోళ్ళు అందంగా ఉండటమే కాక గోళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. గోరింటాకు గర్భాశయ దోషాలను తొలగిపోతాయి. సంతాన ఉత్పత్తి సామర్థ్యం పెరుగుతుందని అంటారు. గోరింటాకు బాగా పండితే మంచి మొగుడు వస్తాడని పెద్దలు తమాషాగా అందరినీ అంటూ ఉంటారు. కాబట్టి ప్రతి ఆడపిల్ల, ప్రతి ముత్తైదువ, ప్రతి కన్యపిల్లలు గోరింటాకును ఈ ఆషాఢ మాసంలో తప్పక పెట్టుకోండి. గోరింటాకుతో పండిన చేతులు చాలా అందంగా ఉంటాయి. ప్లీజ్ అక్షరాల ఆణిముత్యాలకు సబ్స్క్రైబ్ చేయండి. ఓం లక్ష్మీనారాయణాయ నమః. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. తొలి ఏకాదశి పండుగ బుధవారం 17వ తేదీ ఈ నెలలో వస్తుంది తొలి ఏకాదశి పండుగ. ఈ తొలి ఏకాదశి పండుగ జరుపుకునే విధానం, పద్ధతి ఒక్కొక్క రాష్ట్రంలో ఒక్కొక్క ప్రాంతాల వారు, ఒక్కొక్క జిల్లాల వారు వేరువేరుగా జరుపుకుంటారు.